ఎల్లప్పుడూ విశ్వాసముతో నా దేశము పరదేశిని నీల మాయలోకమేగ నేను యాత్రికుడను. రక్షకుని చెంతకు ఎప్పుడేగేదన్, వీక్షించేదనెప్పుడు నాదు ప్రియుని. రక్షకుని చెంతకు ఎప్పుడేగేదన్, వీక్షించేదనెప్పుడు నాదు ప్రియుని. కాంక్షించేదన మదిలో ఆయన చెంతనుండ, కాంక్షించేదన మదిలో ఆయన చెంతనుండ. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగ నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగ నేను యాత్రికుడను. నిత్యానందముండును పరమందునా, నీతి సమాధానము నిత్యానందముండును పరమందునా, నీతి సమాధానము ఉండు నచ్చట. పొందేను విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి, పొందేదా విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి. పరలోకము నా దేశము, పరదేశి మాయలోకమేగ నేను యాత్రికుడను. అమ్మ ఎదురు నుంచి ఉన్న వాళ్ళందరూ పక్కకు రండి, కొంచెం వెనక్కి వచ్చేసేయండి. ఎదురు నుంచి ఉన్న వాళ్ళందరూ, ఎదురు నుంచి ఉన్న వాళ్ళందరూ పక్కకు వచ్చేయాలి. చాలా మంది వెనకాల కూర్చుని చూస్తున్నారు. ఇటువైపు వాళ్ళు కూడా కొంచెం సహకరించండి. ఎదురెవరు నిలబడొద్దు, కొంచెం ఒక 10 నిమిషాలు సహకరించి ఇటు కూడా కూర్చోవాలి మీరు. ఒక 5 నిమిషాలు సహకరించండి అమ్మ, ఇటు కూర్చోండి. కొద్దిసేపు దేవుని వాక్యం విందాం. ఎవరు మాట్లాడొద్దు దయచేసి. ఇక్కడ కూడా కూర్చోండి, లేదంటే వెనక్కి వచ్చేయండి. అడ్డుగా ఎవరు నిలబడొద్దు. కొద్దిసేపు దేవుని వాక్యం విందాం, దయచేసి సహకరించండి. ఈ సమయంలో మన మధ్య ఉన్న దయచేసి మోహన్ గారు కొద్దిసేపు దేవుని మాటలు అందిస్తారు. మనం జరుగుతుంది.
యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చదువుకుందాం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడు తన వాక్యాన్ని కూడి వచ్చిన మనందరి హృదయాలలో, విడువబడిన కుటుంబస్తుల హృదయాలలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మానవులమైన మనము రెండు రకాల మరణాలను మనం ఎదుర్కోవాలని బైబిల్. మొదటి మరణము శారీరకమైన మరణం. ఇప్పుడు రాజారావు గారు ఇక బంధువులని, వారి కుమారులను, కుమార్తెలని, మనవ సంతానాన్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కనుక ఇది మొదటి మరణం అని బైబిల్ తెలియజేస్తా ఉంది. కనుక మొదటి మరణం ఎక్కడి నుంచి ఎడబాటు అంటే ఈ గ్రామము నుంచి వారి యొక్క కుమారులు, కుమార్తెలు, సంతానం అందరి దగ్గర నుంచి ఎడబాటు అవటమే మొదటి మరణం. రెండవ మరణము ఏమని బైబిల్ చెబుతుందంటే, రెండవ మరణం దేవునికి దూరంగా వెళ్ళటం అని బైబిల్ చెబుతా ఉంది. దేవునికే దూరంగా వెళ్ళిపోవటం. కనుక దేవుడు లేని స్థలం ఏదైనా ఉంది అంటే అది నరకం అని బైబిల్ చెబుతా ఉంది. నరకంలో దేవుడు ఉండడు. కనుక ఆ రెండవ మరణములోనికి ఎవరు కూడా వెళ్ళకూడదని దేవుని యొక్క అనాది కాల ప్రణాళిక. రెండవ మరణం అనేది అది నిత్యము దేవునికి దూరమయ్యే ఒక స్థలం. మొదటి మరణం అనేది బంధువులకు, కుమారులకు, కుమార్తెలకు, ఇక్కడున్న వారి ఈ గ్రామానికి అందరికీ దూరంగా వెళ్ళిపోవటం అనేది మొదటి మరణం అని బైబిల్ చెబుతుంటే, రెండవ మరణము కూడా ఉందట మనకి. ఆ రెండవ మరణం అంటే ఏంటంటే నిత్యము దేవునికి దూరంగా ఉండే ఒక స్థలానికి వెళ్ళిపోవటం. ఆ స్థలమే నరకం అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఆ నరకానికి మనం ఎవరు వెళ్లకుండా నిత్య జీవము అనే ఒక్కొక్క స్థలం కూడా ఉంది. దానినే పరలోకం అంటుంది బైబిల్. ఆ పరలోకానికి వెళ్ళాలని దేవుడు మరి మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. ప్రతి మనిషి పట్ల దేవునికి ఉన్న ప్రేమ ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక కనుక నశింపక అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నాశనము is equal నరకము అని చెప్పొచ్చు. అంటే నరకానికి వెళ్ళిపోకుండా నిత్య జీవం పొందటానికి దేవుడు ఆయనను అనుగ్రహించెను అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఆయన అంటే యేసయ్యను ఈ సర్వలోకానికి దేవుడు అనుగ్రహించాడట. కనుక ఎందుకు అనుగ్రహించాడంటే మనం ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ, కోపిలలో ఉన్నవారు కానీ, ప్రపంచంలో ఉన్నవారు ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకుండా ఆ నిత్య జీవాన్ని పొందుకోవాలని దేవుడు యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించటం జరిగింది. కనుక ఈ విధముగా మరణము నుంచి జీవములోనికి మనము నడిపించబడాలంటే ఏమి చేయాలి? కనుక ఇక్కడ చూస్తా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింప మరి తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటించబడతాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఒక యేసు ప్రభువారిని తెలుసుకున్న వ్యక్తి చనిపోయిన రాజారావు గారు, నేను విన్నాను, మారు మనసు పొంది చక్కగా యేసయ్య నామములో బాప్తిసం తీసుకున్నారని నేను వింటా ఉన్నాను. కనుక అలా అంగీకరించకుండా యేసు ప్రభువారిని ఒక వ్యక్తి చనిపోయాడు అనుకోండి, ఆ వ్యక్తి కూడా పునరుద్ధానం అప్పుడంట తిరిగి లేస్తాడట. యేసు ప్రభువారిని అంగీకరించి చనిపోయిన వ్యక్తి కూడా తిరిగి లేస్తాడు. అంటే రక్షణ పొందిన వ్యక్తి తిరిగి లేస్తాడు, రక్షణ లేని వాళ్ళు కూడా తిరిగి లేస్తారు. అయితే దేవుని వాక్యం చెబుతుంది, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి బయటికి వస్తారట. భూమిలో పాతి పెట్టిన ఇద్దరు ఉన్నారు, కోపిలలో ఇద్దరు ఉన్నారు. యేసు ప్రభువారిని నమ్ముకున్న వాళ్ళని పాతి పెట్టాం, యేసు ప్రభువారిని నమ్ముకున్న వాళ్ళని కూడా పాతి పెట్టాం. అన్ని ప్రాంతాల్లో ఇలాగే జరుగుతా ఉంది. అయితే ఇద్దరు కూడా యేసు ప్రభువారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు బోర ఊదినప్పుడంట మృతులైన వారు మొదట లేతురు అని ఉందండి. మృతులైన వారు మొదట లేస్తారు. కనుక రాజారావు గారు మొదట లేస్తారన్నమాట. ఒకవేళ బ్రతికున్న మనం కంటే యేసు ప్రభువారు గాని వచ్చేస్తే ముందు ఆయన ఒక రెప్పపాటులో అట్లా మహిమ శరీరంతో తిరిగి లేస్తారు. కనుక మృతులైన వారంటే ఎవరు? యేసయ్య నమ్ముకున్న వారు తిరిగి లేస్తారు, నమ్ముకున్న వారు కూడా తిరిగి లేస్తారు. అయితే ఎక్కడికి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి తిరిగి లేస్తున్నారు, కీడు చేసిన వారు తీర్పులోనికి వెళ్ళటానికి వారు తిరిగి లేస్తున్నారు అని బైబిల్ చెబుతోంది. కనుక ప్రియులారా, ఇక్కడ వాక్యం చెబుతుంది, మనము తీర్పులోనికి రాక మరణములోని జీవములోనికి మనం దాటించబడతామట. యేసు ప్రభువారు చెప్పిన మాటలు మనం కానీ ఈ లోకంలో మనము పాటిస్తా ఉంటే, అనుసరిస్తా ఉంటే, మరి మనమంట తీర్పులోనికి రామంట. ఒక వ్యక్తి ధవల సింహాసనం మధ్యకి వచ్చి తీర్పులో నిలబడితే ఆ వ్యక్తి చేసిన ఆ మంచి పనులు, చెడ్డ పనులు అన్నీ కూడా ఆ తీర్పులోకి తీసుకురాబడతాయట. ఆ దానిని బట్టి వారిని అగ్నిగుండంలోనికి పడద్రోయబడతారని బైబిల్ చెబుతా ఉంది. కనుక మనము తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటించబడాలంటే ఏమి చేయాలి అనే ఒక విషయాన్ని చెప్పి నేను ముగించేస్తాను. కనుక మనకి తీర్పు లేకుండా ఉండాలి. జడ్జిమెంట్, ఫైనల్ జడ్జిమెంట్ అంటారండి, the final judgement. ఈ లోకంలో తీర్పులు జరుగుతూ ఉన్నాయి.
వ్యభిచారం చేసిన వాళ్ళకి, దొంగతనము, ఏదైనా ఆస్తి ఆక్రమించుకున్న వాళ్ళకి, నరహత్య చేసిన వాళ్ళకి, ఇలా మరి గంజాయి తాగే వాళ్ళకి ఇలా తీర్పులు జరుగుతూ ఉన్నాయి. కోర్టు ఏం చేస్తుందంటే ఒకసారి అన్యాయపు తీర్పులు తీరుస్తూ ఉండేది కోర్టు. సాక్ష్యాన్ని బట్టి కోర్టు తీర్పు తీర్చింది. ఆ సాక్ష్యం చెప్పే వాళ్ళకి డబ్బులు ఇచ్చి, చూశానండి ఈడే చేశాడంటే వాడికి శిక్ష విధి చేస్తారు. కనుక యేసు ప్రభు వారికి కూడా మన పాపాన్ని బట్టి అన్యాయపు తీర్పు తీర్చబడి ఆయన కొనుపోబడ్డాడని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. కనుక యేసు పరలోకములో అన్యాయపు తీర్పు తీర్చబడదు, అది న్యాయమైన తీర్పు తీర్చబడునని ఉంది బైబిల్లో. న్యాయమైన తీర్పు. ఎందుకంటే దేవుని దగ్గర ఒక వ్యక్తి నిలబడినప్పుడు నువ్వు ఫలానా ఈ పాపం చేశావు, తప్పు చేశావు, ఫలానా టైం అని అడిగితే ఒకసారి దేవుని మనము ప్రభువా నేను చేయలేదు నాయనా, ఇదేదో అబద్ధంలాగుంది, మీరేదో పొరపడ్డారు, నేను చేయలేదనంటే దేవుడట మన యొక్క ఎల్ఈడి స్క్రీన్ మీద ఏ విధంగా అయితే ఒక సినిమా కనబడుతుందో అలాగే మన జీవితము ఆ దినాన చేసిన తప్పునంట మనకి చూపిస్తాడంట దేవుడు. ఒక స్క్రీన్ మీద చూపిస్తాడట. అప్పుడు మనం తలదించుకుని సిగ్గు కలిగిన ముఖంలాగా దేవుని ముందు నిలబడాల్సి వస్తా ఉంది. కనుక అలాంటి మరి తీర్పును ఆయన మనం తీర్చబోతా ఉన్నాడు. అయితే ఆ తీర్పులోనికి మనం రాకుండా ఉండాలంటే మనము బ్రతికున్నప్పుడే, భూమి మీద ఉన్నప్పుడే మనము చేసిన ప్రతి పాపాన్ని, ప్రతి అన్యాయాన్ని, ప్రతి అక్రమాన్ని, తెలుసో తెలియకో చేసిన ప్రతి పాపాన్ని కూడా యేసయ్య ఎందుకైతే ఈ లోకానికి పంపబడ్డాడో, ఎందుకైతే సిలువలో ఆయన రక్తం కార్చాడో, మరణించాడో, అట్టి రక్తములో మన పాపములంట మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. కనుక ఆ విధంగా ఎవరైతే యేసయ్య రక్తంలో ఈ లోకంలో ఉన్నప్పుడే, అందుకే ఒక పాట ఉంది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అని అంటా ఉంది కదండి. కనుక దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో, మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలయవలయురా, తీసుకుని పోలేడు పుచక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపం అంటే ఏంటో తెలుసండి? యెహోవా పెట్టిన ఆత్మ మన దేహములో దీపమై ఉన్నది. కనుక దీపం ఎప్పుడైతే పైకి ఎత్తబడిద్దో మనం చచ్చిపోతాం. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. ఈ దీపం ఉండగానే, ఈ ఆత్మ ఉండగానే, ఈ ప్రాణం ఉండగానే మనమంట మన హృదయం అనే ఇల్లును చక్కబెట్టుకోవాలి. మన జీవితం అనే ఈ హృదయంలో అనేక మోసాలు ఉన్నాయి. హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడెవడు అందు బైబిల్లో. కనుక ఏదైతే మోసం ఉందో, అన్యాయం ఉందో, అక్రమం ఉందో, దేవునికి విరోధమైన పనులు చేస్తున్నామో వాటిని మనము భూమి మీద ఉన్నప్పుడే ఒప్పుకుంటే దేవుడంట క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడట. మనము భూమి మీద ఎంత ఘోర పాపం చేసినా దేవుడు క్షమించటానికి ప్రాణం పెట్టాడండి. క్షమించటానికి ఆయన రక్తం కార్చాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తా ఉంది. అది ఈ పాపమా చిన్నదా పెద్దదని కాదు. ఒక వ్యక్తి చేసిన పాపాన్ని వచ్చి ఆయన దగ్గర ఒప్పుకుంటే అది ఎంత పాపమైనా సరే క్షమించేస్తాడంటే యేసయ్య. ఆయన రక్తంలో మనల్ని కడిగేస్తాడట. ఆ విధముగా ఇక్కడ భూమి మీద మనం పాప క్షమాపణ పొంది రాజారావు గారి లాగా నమ్మి బాప్తీసం తీసుకుంటే, మనము గుండె ఆగిపోయి కళ్ళు మూస్తే మనము పరలోకములో కళ్ళు తెరుస్తామండి. లేకపోతే తీర్పు జరగక ముందు ఎక్కడుంటారంటే పరదేశంలో ఉంటారు. తీర్పు జరిగిన తర్వాత పరలోకంలోనికి వాళ్ళు చేర్చబడతారు. కనుక ఒక వ్యక్తి గుండెపోయి కళ్ళు మూస్తే రెండే రెండు స్థలాల్లో ఉంటాడు. ఉంటే పరదేశంలో ఉంటాడు, లేకపోతే పాతాళంలో ఉంటాడు. తీర్పు జరిగిన తర్వాత నరకంలో ఉంటాడు, లేకపోతే పరలోకంలో ఉంటాడు. కనుక మనం ఇక్కడ ఉన్న వారు ఎవరు కూడా తీర్పులోనికి రాకుండా మరణములో నుంచి జీవములోనికి దాటించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. రాజారావు గారి యొక్క భూస్థాపిత కార్యక్రమం ద్వారా కూడా క్రీస్తు మహిమపరచబడాలని పౌలు కోరుకున్నట్లు నా మరణము ద్వారైనను నా బ్రతుకు మూలముగానైనను క్రీస్తు మహిమపరచబడాలన్నట్లు చక్కగా ఆయన ఇప్పుడు డెడ్ బాడీని మన్నుగా అప్పగించడానికి తీసుకెళ్తా ఉన్నాం. అయితే ఈ సమయంలో ఆయన బాడీ మనతో మాట్లాడుతా ఉంది. ఆయన బాడీ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, నేను యేసయ్య నమ్ముకున్నాను, నేను మారు మనసు పొందాను, బ్యాప్టిజం తీసుకున్నాను. ఇదిగో విడవబడిన నా కుటుంబ సభ్యులారా, వచ్చిన బంధువులారా, రక్త సంబంధులారా, కోపెల్ల గ్రామస్తులారా, మీరు కూడా యేసయ్యను నమ్ముకుని నమ్మి బాప్తీసం తీసుకుని ఆయన రక్తములో మీ పాపాలు భూమి మీదే క్షమించబడాలి. చచ్చిపోయిన తర్వాత అండి నో మోర్ ఛాన్స్, ఇక అవకాశం లేదు. చనిపోయిన తర్వాత ప్రభువా అని ఎంత ఒక విషయాన్ని చెప్పేసి క్లోజ్ చేస్తాను. ఒక వ్యక్తి చనిపోయి ఆ పరలోకపు గుమ్మం దగ్గరికి వెళ్ళాడట. దేవదూత ఆగయ్యా నీ పేరుందో లేదో చూడాలి అంటే మరి చూస్తే పేరు లేదు. పేరు లేకపోతే వాడు అన్నాడట, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా రండి అన్నాడమ్మ యేసయ్య, నన్ను విడుదల పెట్టి లోన్ గొడిచిపెట్టి అన్నాడట. అది భూలోకంలోనేనయ్యా వాక్యం చెల్లేది, పరలోకంలో చెల్లదని చెప్పిందట. చూసారా? కనుక ప్రయాసపడి భారం సమస్త జనులారా రండి అన్నది ఎప్పుడంటే ఈ భూమి మీద బ్రతికున్నంత కాలమే. చచ్చిపోయే పరలోకం వెళితే ఆ వాక్యం సరిపోదు మనకి. అయినా సరే మరి ఆ దేవదూత వదిలిపెట్టేసింది అనమాట. పరలోకంలోకి వెళ్ళినప్పుడు అంట పరలోకము గొప్ప వెలుగుతో ధగా ధగా మెరుస్తూ ఉందట. ఆ వెలుగులో వాడు ఉండలేక నాకు చీకటి కావాలి, నాకు చీకటి కావాలని ఎదుగుతూ తిరుగుతూ పరుగులు తీస్తుంటే ఒక దేవదూతను అడిగాడట. దేవదూత నాకు చీకటి కావాలి, నేను దాక్కోవాలంటున్నాడట. అప్పుడు దేవదూత అన్నట్టు అదుగదుగదుగదుగదుగు అని one drop of the darkness, చిన్న బొట్టు బిల్లంత చీకటి కనపడుతున్నాడు ఒక చోట. వాడు పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వెళ్ళి ఆ చీకటిలో బిలములో పడిపోయాడట. అప్పుడు మరి ఆ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అనమాట, సుందర్ సింగ్, సాధు సుందర్ సింగ్, ఆ వ్యక్తిని నరకానికి నేను పంపించినా వాడే వెళ్ళాడా అన్నాడట. దేవుడు ప్రేమాస్వరూపి కదా, ఒక తల్లి కన్నా తండ్రి కన్నా ప్రేమించే దేవుడు కదా, మరి ఎట్లా ఒక మనిషిని నరకానికి పంపిస్తున్నాడు అనేది అర్థం కాక ఆ సాధు సుందర్ సింగ్ గారు దేవుడిని అడిగినప్పుడు ఆయనకు చూపించిన దర్శనం అండి ఇది. కనుక మనం యేసు ప్రభువారిని నమ్ముకోకుండా, ఇక్కడ వెలుగు సంబంధులుగా జీవించకుండా ఆ పరలోకపు మహిమ వెలుగులో మనం ఉండాలన్నా కానీ ఉండలేమండి. చీకటి కావాలని ఎవరు పంపకుండానే ఆ వెలుగును చూడలేక, నేను లోకాన్ని చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటాడు అని దేవుడు చెప్పాడు. గనక ఇక్కడ యేసైతో మనకు సంబంధం ఉండాలి, ఏ వెలుగు సంబంధులుగా మనల్ని మనం జీవించాలి. అప్పుడే మనం చచ్చిపోతే ఆ మహిమలో మనము కళ్ళు తెరుస్తాం. కనుక ఆ విధముగా దేవుడు విడవబడిన కుటుంబస్తులకును, వచ్చిన బంధువులు, రక్త సంబంధులకును, ప్రియ గ్రామస్తులందరూ కూడా ఆ విధంగా మరణ తీర్పులోనికి రాక మనం మరణముల నుంచి జీవములోనికి దాటించబడాలని దేవుడు గొప్ప ప్రణాళిక ఆల్రెడీ సిద్ధపరిచేశాడు. సిలువలో ఆల్రెడీ ఆ మార్గాన్ని దేవుడు మనకు ఏర్పరిచాడు. ఆ మార్గాన్ని ఈ మరణం ద్వారా కూడా తెలియజేస్తున్నాడు. ఆ మార్గంలోనికి మనం రాగలిగితే మనం కూడా ఇప్పుడే ఇప్పుడే మరణంలోని జీవంలోనికి దాటించబడతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు కూడి వచ్చిన మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.
కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యన దైవజనులు హర్షన్ మావయ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు. అందరూ అలాగే కళ్ళు మూసుకుందాం. దయచేసి ప్రార్థనలు ఏకీభవించండి. దైవజనులు హడ్సన్ మావయ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మనం కార్యక్రమం ముందుకు సాగుదాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా గొప్ప దేవుడివి, పరిశుద్ధుడివి, సమస్తాన్ని సృజించినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అని ప్రభువా మిమ్మల్ని స్తుతించుకుంటున్నాం తండ్రి. ఇదిగో ఈ సమయంలో మరి నాయన రాజభావను బట్టి ప్రభువా మీ పాదాల దగ్గరికి వస్తూ ఉంటున్నాం ప్రభువా. మరి నిన్నటి దినాన్న ప్రభువా మరి నాయన మీ సన్నిధికి పిలుచుకున్నారు ప్రభువా. దేవా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలు, బాధలు, నిందలు వీటన్నిటి నుంచి విడిచిపెట్టి నిత్యము ప్రభువా శాంతి సమాధానములు ఉండేటటువంటి ఆ యొక్క పరలోక రాజ్యానికి ప్రభు మీరు తీసుకువెళ్ళారు ప్రభువా. దేవా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు. పాపములో పుట్టి పాపములో పెరుగుతూ నాయన ఒకానొక దినమున ఈ లోకంలో ప్రభువా మీరే దేవుడు అని రక్షకుడు అని అంగీకరించి తన పాపాలు ఒప్పుకొని ప్రభువా మారు మనసు పొందిన ఆయన బాప్తీసం తీసుకుని ప్రభువా మీ సన్నిధికి మీరు పిలుచుకున్నారు ప్రభువా, నీకు వందనాలు, మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయన ఎవరైతే మారు మనసు పొంది రక్షించబడ్డారో నాయన ఒకానొక దినాన ప్రభువా మరి ఆ బావగారిని మేము చూస్తాము నాయన. దేవా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకున్నా తండ్రి. విడిచి వెళ్ళినటువంటి నాయన కుటుంబాన్ని బట్టి ప్రభువా మీ పాదాల దగ్గరికి వస్తా ఉన్నాం తండ్రి. ప్రభువా మీరే దర్శించండి నాయన, కృపకను బట్టి నాయన ప్రభువా ముగ్గురు బిడ్డలను ప్రభువా వాళ్ళ కుటుంబాలను నాయన మీరు ఆదరించండి తండ్రి. ప్రభువా బిడ్డలను ప్రభువా బంధువులు నాయన, నాయన తండ్రి ఇరుగు పొరుగు నాయన మీరు ఆదరించే గొప్ప దేవుడు అని ప్రభువా మిమ్మల్ని స్తుతించుకుంటున్నాం తండ్రి. నాయన మా దేవుడు అని నాయన మిమ్మల్ని స్తుతించుకుంటున్నాం ప్రభువా. నాయన ఆయన గుండె చెదిరిన వారిని బాగు చేసి వారి గాయములను కట్టే దేవుడు అని ప్రభువా మిమ్మల్ని స్తుతించుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబ బిడ్డల యొక్క గాయాలు మీరు కట్టండి ప్రభువా. దేవా ఆదరించే దేవుడు అని మిమ్మల్ని స్తుతించుకుంటున్నాం తండ్రి. ప్రభువా ఒక గొప్ప నిరీక్షణ మాకు ఇచ్చారు నాయన. నాయన ఎల్లవేళలా మరి మీతో ఉండే ఆ భాగ్యాన్ని మరి నాయన మరి రాజుబాబు గారికి అనుగ్రహించారు ప్రభువా. దేవా మీకే స్తోత్రాలు. ఈ యొక్క భూస్థాపన కార్యక్రమం అంతట్లో కూడా ప్రభువా మీరే మరి నాయన ముందుండి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని చెప్పిన వాక్యాన్ని బట్టి ప్రభువా మీకే స్తోత్రాలు. నమ్మి బాప్తిసం పొందినటువంటి వాడు రక్షించబడిన, నమ్మని వానికి శిక్ష విధించబడిన మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ఆ వాక్యం ఇంకెవరైతే మిమ్మల్ని దేవుడుగా రక్షకుడుగా అంగీకరించలేదో నాయన వాళ్ళ హృదయాలను తెరిచి నాయన దేవుడుగా రక్షకుడుగా అంగీకరించడానికి మీ సహాయం మీ కృపను అనుగ్రహించి మీ నామానికే మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ మా ప్రభును మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయముతో వేడుకుని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం రాజారావు పెదనాన్న విడిచి వెళ్ళిన కుటుంబానికి చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్.